హ్మ్.
ఆవిడకే కాకుండా ఇట్లాగా అనేక మందికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏదో అంటారు కదా, కష్టపడ్డోళ్ళందరినీ పక్కన పెడితే చివరికి ఆ కష్టం ఏంటో jaganకి తెలిసి వచ్చింది.
హ్మ్. అవును.
ఇప్పుడు
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్కి అప్పటిదాకా కష్టపడ్డోని పక్కన పెట్టేసి ఇప్పుడు కొత్తోని తెచ్చి అక్కడ నెత్తిన రుద్దాడు.
హ్మ్.
అందుకని జనాలు ఆయన ఇంట్లో కూర్చోబెట్టారు.
అవును.
కాబట్టి ఇప్పటికైనా ఎవరికి అందరం ఎక్కించాలి అంటే పార్టీని పార్టీలాగా నడపాలి.
హ్మ్.
అదేదో కార్పొరేట్ కంపెనీ నడిపినట్టు కింద ఉన్న హెచ్ఆర్ మేనేజర్ ఎవరికి చెప్తే వాడు గొప్పోడు, లేకపోతే కింద ఉన్నటువంటి ఆ అంటే మేనేజ్మెంట్లో ఏముంటుంది కార్పొరేట్ కంపెనీల్లో ఒక లేయర్ ఉంటుంది, అఫీషియల్ లేయర్, హెచ్ఆరు, తర్వాత టీమ్ హెడ్సు, ఇట్లాంటి ఒక లేయర్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ లేయర్లతోనే వీళ్ళ కాంటాక్ట్ ఉంటారు కార్పొరేట్ కంపెనీల యజమానులు, వాళ్ళని కాపాడుకుంటారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ కూడా ఈ లేయర్లలో ఉన్నటువంటి అధికారికి సలాం చేయాలి, దాసోహం అనాలి.
హ్మ్. అవును. అవును.
వాడికంటే వీళ్ళకి సబ్జెక్ట్ ఎక్కువ ఉందంటే ఈయన తొక్కేస్తారు, అబ్బాయినైనా అమ్మాయినైనా.
అవును.
ఆ లేయర్లో ఉన్న హెడ్ కంటే వీడికి సబ్జెక్ట్ ఎక్కువ ఉందంటే ఏదో ఒక వంక పెట్టేసి ఉద్యోగం నుంచి పంపించడము లేదా అణచివేస్తారు.
హ్మ్. అదే.
ఇలా గత్యంతరం.
అదే కదా! అవును.